Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది, aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అయితే అధికారంలో ఉంది కాబట్టి ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం ఇప్పుడైతే అమలు చేయబోతున్నారు చేయూత పథకం. చేయూత పథకం కింద మనకైతే కొత్త పింఛన్ అయితే విడుదల చేయబోతున్నారు. ఎప్పటి నుంచి విడుదల చేస్తారు పింఛన్ అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వంలో పింఛన్ అయితే aasara పింఛన్గా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ అయితే పంపించేస్తున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది, aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతులు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడైతే చేయూత పింఛన్ కింద వృద్ధులకు వితంతులు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు సెప్టెంబర్ నెల నుంచి. కాబట్టి సెప్టెంబర్ నెలకు సంబంధించిన అయితే పింఛన్ అయితే పెంచారు. రేపైతే బ్యాంకులో జమ చేయబోతున్నారు. వృద్ధులకు వితంతులు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే ఈ aasara pension పెంచడం వల్ల చాలా మంది వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకైతే ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళకు ఒక భరోసా లాగా అయితే ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది రేపైతే. కాబట్టి మీరు అయితే సిద్ధంగా అయితే ఉండండి. రేపైతే ఈ పింఛన్ డబ్బులు సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ కొత్త పింఛన్ అయితే డబ్బులు అయితే జమ కాదు, పెంచిన పింఛను. కానీ ఇది గమనించాలి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, రేపైతే పింఛన్ డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank.